ఉపరాష్ట్రపతి ఎన్నికలు భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. సో ఇందులో ప్రధానంగా 781 మంది ఎంపీలు ఉన్నట్టుగా మనకి లోక్సభ, రాజ్యసభలో మనకు అర్థమవుతోంది. లోక్సభలో 542 మంది, రాజ్యసభలో 239 మంది ఉన్నారు. గెలుపొందాలంటే 391 ఓట్లు రావాలి. ప్రస్తుతం బలాలను పరిశీలించినప్పుడు 425 మంది సభ్యుల మద్దతు ఎన్డీఏ కూటమికి ఉంది. సో 11 మంది సభ్యులున్న వైసీపీ పార్టీ ఎన్డీఏకి మద్దతు తెలియజేసింది. మెజార్టీ పెరిగినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. సో దాంతో పాటుగా ఇండియా కూటమి 311 సంఖ్యాబలం ఉంది. మరో 45 మంది ఇతరులు ఉన్నారు. వాళ్ళు ఎటు మద్దతు ఇస్తారో చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో పోలింగ్ ఏదైతే ఉందో సెప్టెంబర్ 9వ తారీఖు, సెప్టెంబర్ 9 ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ఓటింగ్ జరుగుతుంది. ఉపరాష్ట్రపతికి సంబంధించి అభ్యర్థులు మనకి ఇప్పటికే తెలుసు. తమిళనాడుకు చెందినటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణకు చెందిన retired judge justice Sudarshan Reddy, మాజీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి దానికి ఇదిగా ఉన్నారని తెలియజేసుకోవచ్చు. సో ఇక్కడ బీజేపీ అంటే బీజేపీ ఎన్డీఏ కూటమి కానీ కాంగ్రెస్ ఇండియా కూటమికి సంబంధించి వచ్చినప్పుడు బీజూ జనతాదళ్, భారతీయ రాష్ట్ర సమితి ఎన్నికలకు దూరంగా ఉంటున్నట్టుగా చెప్తా ఉన్నాయి. సో బీజూ జనతాదళకు సంబంధించి బీజేడీది ఒక కార్యక్రమం అయితే, బీఆర్ఎస్కి సంబంధించి వాళ్ళు లిమిటెడే ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఈ క్రమంలో వాళ్ళు రాజ్యసభ ఉన్నట్టున్నారు, లోక్సభ ఎవరు లేరు ఇప్పుడు ప్రజెంట్ ప్రాతినిధ్యం. వాళ్ళు కేంద్రం యూరియా ఇన్ టైంలో పంపించలేదని, ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వట్లేదని, ఇటు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు సుదర్శన్ రెడ్డి తెలుగువాడైనప్పటికీ కూడా మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పెట్టిస్తూ అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నారు కాబట్టి ఈ ఇండియా కూటమి అభ్యర్థి కూడా మద్దతు ఇవ్వమని చెప్పినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో ఇది ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి అయితే గెలిచేటువంటి స్పష్టత, మెజారిటీ ఉన్నది. ఏమన్నా మిరాకిల్స్ జరిగితే తప్ప 100కు 99%, 98, 99% బీజేపీ లేకపోతే ఎన్డీఏ కూటమి గెలిచే పరిస్థితి కనపడుతూ ఉంది. ఇండియా కూటమి మిరాకిల్స్ ఏమైనా జరిగితే 1 or 2% లేకపోతే 0.1% మనం చెప్పలేమని తెలియజేసుకుంటూ, సో పెద్దల మిత్రులారు, ఇది పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల జరుగుతుంది. దాని తర్వాత కౌంటింగ్స్ జరిగి ఇదవుతుంది. సహజంగానే సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి, భవిష్యత్తులో రాష్ట్రపతి అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఇందులో ప్రధానంగా ఆర్ఎస్ఎస్ వ్యక్తి ఆయన ఇప్పటికే మహారాష్ట్ర గవర్నర్గా చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆర్ఎస్ఎస్ అనే ఇండియా కూటమి విమర్శిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ ముద్దుబిడ్డ, ఆర్ఎస్ఎస్ దత్తపుత్రుడు అనేది. ఇంకా రెండో వైపు నుంచి వచ్చినప్పుడు సాక్షాత్తు భారత హోంశాఖ మంత్రి ఒక సాల్వాజుడుంలో ఉన్నటువంటి చంపేసినటువంటి నక్సలైట్కి మద్దతు ఇచ్చినటువంటి అర్బన్ నక్సలైట్ ఉపరాష్ట్రపతి ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి అని, జస్టిస్ సుదర్శన్ రెడ్డి అని విమర్శలు ఇప్పటికే పత్రికల్లో మీడియా సాక్షిగా మనం చూస్తున్నటువంటి చదివినటువంటి నేపథ్యం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా 78, 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక బీసీ ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి కాలేదు. ఖచ్చితంగా సిపి రాధాకృష్ణన్ బీసీలకు సంబంధించి బీజేపీ శత్రువే, డిఎన్ఏలోనే వ్యతిరేకత ఉన్నది. కానీ ఒక బీసీ అభ్యర్థిగా ఆయనకి మద్దతు ఇస్తున్నాం. మా కోర్టులో కానీ వాళ్ళు ఎంపీలు రాజ్యసభ లోక్సభలకు ఉండొచ్చు. సో అయిన తర్వాత రాజ్యసభకి చైర్పర్సన్గా కూడా ఈ ఉపరాష్ట్రపతి ఉంటాడనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.